హాయ్, హలో, నమస్తే.
హాయ్ అండి, సింపుల్ అండ్ టేస్టీగా sapota juice ఇంట్లో ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ sapota juice తయారు చేయడానికి ముందుగా sapota పళ్ళను తీసుకొని వాటికి ఉన్న తోలును మొత్తం తీసివేసి 4 ముక్కలుగా కట్ చేసి అందులో ఉన్న విత్తనాలను తీసివేయాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న sapota ముక్కలు వేసుకొని 2 టేబుల్ స్పూన్ పంచదార, half cup milk, ice cubes వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసులోకి తీసుకుంటే సరిపోతుంది. ఇంకా కొద్దిగా టేస్టీగా ఉండాలనుకుంటే పైనుంచి కొద్దిగా బాదం పప్పు కానీ బూస్ట్ పౌడర్ కానీ వేసుకుంటే బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా sapota juice రెడీ. సో మీరు ట్రై చేయండి. Thanks for watch.